హాయ్ అండి, నమస్తే అందరికీ. అందరు ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మేము రాష్ట్ర స్థాయి యోగా పోటీలకు వెళ్ళటం కోసం ఒంగోలు రైల్వే స్టేషన్ స్టేషన్కి చేరటం జరిగింది. ఇంకా అక్కడ ట్రైన్ లేట్ అనేది తెలిసింది. ఇంకా పిల్లలందరూ కొంచెం మూడీగా కూర్చొని ఉంటే వాళ్ళని ఆ మూడీలో నుంచి బయటికి తేవడానికి కళ్ళని రౌండ్గా తిప్పమని చెప్పాను. వాళ్ళందరూ ట్రై చేశారు. తర్వాత రెండు గుడ్లని ఒకే దగ్గరికి తీసుకొచ్చి తెల్ల గుడ్డు మాత్రమే ఉండేటట్టు ట్రై చేస్తానని మా బాలాదిత్య వచ్చాడు. వీడు సిక్స్త్ క్లాస్ చదువుతున్నాడు. వీడు కూడా రాష్ట్ర స్థాయికి సెలెక్ట్ కావడం జరిగింది. ట్రై చేశాడు బాగానే. తర్వాత బాగా మెల్లకన్ను రెండు గుడ్లు ఇట్లా తీసుకొచ్చి మెల్లకన్ను లాగా పెట్టాడు, బాగా చేశారు. తర్వాత తన పేరు ప్రవళిక. తను కూడా నేను కూడా బాలాదిత్యలాగా ఒకసారి ట్రై చేస్తానని చేసింది మెల్లకన్ను పెట్టడం. పర్లేదు, తను కూడా బాగానే చేసింది. ఇలా వాళ్ళు మూడీగా కూర్చున్న దాంట్లోంచి వాళ్ళని ఏదో విధంగా సైడ్ చేయాలని ఈ విధంగా నేను చేయండి అని చెప్పాను. తర్వాత తన పేరు జూహా. తను నా కళ్ళు తిప్పడం రాదు మేడం, నేను నాలుకతో ముక్కును అంటుకుంటాను అని ట్రై చేసింది. బాగానే అంటుకుంది, మనకి రాలేదు. తర్వాత శాంతి, తను కనురెప్పలు చూడండి ఎలా ఎగరేస్తుందో. వన్ బై వన్ మనం రెండు, నాకైతే రెండు ఒకేసారి వస్తాయి. రజని, తన గుడ్లు కళ్ళు చాలా పెద్దయి, బాగా రౌండ్గా తిప్పుతాను అంది, బాగా తిప్పింది కళ్ళు. తర్వాత కళాంజలి దరువు,
అబ్బా, ఇక్కడ ఉంటే ఎందుకు కనరాదక్క?
మార్చు మార్చు, ఇంకోటి మార్చు. ఇంకోటి టీచర్. ఈ అమ్మాయిని డాన్స్. స్టాప్
ఏంది టీచర్?
ట్రైన్లో పడుతుంది.
టీచర్, వడ్లే టీచర్.
బాగు.
తన పేరు కళాంజలి, దరువు బాగా వేసింది కదా. ఇప్పుడు నాలాగా ఎవరైనా నాలుక మడత పెడతారని మిగతా పిల్లల్ని ఛాలెంజ్ చేసింది. తనలాగా ఎవరు నాలుక బయట మడిచి పెట్టలేకపోయారు. ఈ ఆటలన్నీ అయిపోయాక ఇంకా లిఫ్ట్ ఎక్సలేటర్ దగ్గరికి వెళ్ళాం ఒంగోలు స్టేషన్లోనే.
ఇటు చూడాలి.
ఫస్ట్ టైం అంట, పిల్లలు ఎప్పుడు ఎక్కలేదంట.
ఆ, ఇప్పుడు నవ్వాలి.
సరే ఒకసారి ఎక్కిద్దాంలే అని చెప్పేసి తీసుకెళ్ళాను. అందరూ కొంచెం థ్రిల్లింగ్గా ఫీల్ అయ్యారు, బాగుందని.
ఇటు ఇటు. ప్రవళిక, ఏమంత భయం?
కొంతమంది పిల్లలేమో భయపడ్డారు, వాళ్ళనేమో చేతులు పట్టించి ఎక్కించాను. ఇంకా వీళ్ళందరినీ జాగ్రత్తగా చూసుకోవడమే నా బాధ్యత అక్కడికి వెళ్ళినప్పుడు. ఇంకా ఒకసారి ఎక్కిన తర్వాత మళ్ళీ మళ్ళీ అని రెండు మూడు సార్లు ఎక్కారు. ఇంక ఈలోపు ట్రైన్ అనౌన్స్ చేయడం జరిగింది. ఇంకా తర్వాత ట్రైన్లో వీళ్ళు చేసిన గొడవ ఏంటో మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను, వెయిట్ చేయండి.
ఆ.